ఆగురా ఆగురా, చెప్పేది వినరా, ఆగు రా. ముందు మనం వెళ్ళి ఆ గేమ్ను పూర్తి చేయాలి. కూర్చో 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 కూర్చో. రే ఇదిగోరా నీటానే, ముందు నువ్వెయ్. రే నీకిప్పుడు నిచ్చెన దొరికింది. రే రే జయ జయ రే.
తాళం రే మామ, తాళం. ఈ Game కంప్లీట్ చేయాలంటే తాళం కావాలరా.
అవునరా, సరే రా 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 రా.
సరే సరే సరే, రా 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 రా.
త్వరగా తీ త్వరగా తీ,
ఉండరా, రావట్లేదు.
ఇక్కడే ఉండాలి,
రే బాగా వెతికి చూడరా.
ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి.
అరుణ్ దొరికిందా?
ఇక్కడ ఏంటిది?
అరుణ్
ఇదే ఇదే జయ జయ దొరికిందిరా.
సరే సరే, రా రా రా.
సరే ఇప్పుడు నా టర్న్. 2 షిట్ స్టిక్. వదిలే వదిలే, ముందు నువ్వు ఆడు.
మామ పావురా, ఏమైనా జరుగుతుందేమో భయంగా ఉందిరా.
రే రే నాకేం కాదు, ముందు Game పూర్తి చేయి. ముందు తీసి నువ్వు వెయ్యి.
1 2 ఎస్, Game అయిపోయింది.
ఏమైపోయిందిరా? రే ముందా గేమ్ను మూసేరా. రే రే గేమ్ను మూసేరా. రే రే ముందా Game సరే రే ముందా Game బాక్స్ మూసేరా. రే ముందా Game బాక్స్ మూసేరా. రే ముందా Game బాక్స్ మూసేరా, మూసేయ్ రే త్వరగా.
తాళం దొరికింది. ఈ తాళం వేసి గేమ్ని క్లోజ్ చేసేద్దాం. ఏం జరుగుతోంది? అందరూ చచ్చిపోయారు, Game కూడా అయిపోయింది. ఈ తర్వాత ఏంటి? ఎట్లా అందరూ మాయమయ్యారు? ఏం అర్థం అవట్లేదే. ఏంటి ఇక్కడ ఏమీ లేదే, కానీ సౌండ్ మాత్రం. ఏంటి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అవుతుందా? Game రీసెట్ అయిందా?
అంటే నువ్వేం చెప్పదలుచుకున్నావంటే, మేమందరం ట్రిప్కి వెళ్ళాము, అక్కడ ఈ Game బోర్డు మాకు దొరికింది, అందరూ ఆడటం మొదలుపెట్టినప్పుడు నువ్వు మాత్రం ఆడనని చెప్పావంటావు, అంతే కదా? మిగిలిన వాళ్ళందరూ ఆడుతున్నారన్నమాట. కానీ చివర్లో అందరూ చనిపోయారు, తప్పించుకున్నది నువ్వు మాత్రమే.
అవును సార్. సార్ మీరు నమ్మట్లేదా?
నమ్మలేదని అంటలేదు, నమ్మే విధంగా ఉంటే బాగుండేదని అంటున్నాను. చూడరుణ్, డీజా గురించి నువ్వు విన్నావుగా?
అవును సార్, మన లైఫ్లో ఇప్పుడు జరిగింది ఎప్పుడో జరిగి ఉంటుందనే ఒక ఫీలింగ్ వస్తుంది, ఏదైనా ఒక ప్లేస్లోనో ఏదైనా ఒక సమయంలోనో.
ఎస్.
సార్ ఇప్పుడు టైము 9 అయింది. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి మీరు జేబీ కాన్ఫరెన్స్కి వెళ్ళాలి కదా?
జయ, ఈ విషయం నీకెలా తెలుసు?
హే, నీకెలా తెలుసురా?
నేను ఈ విషయం ఎవరికి చెప్పలేదే, నీకెలా తెలుసు?
ఇదంతా ఆల్రెడీ జరిగింది సార్.
ఆల్రెడీ జరిగిందా? ఇది ఏ game Jaya?
Paramapatham sir.
Snake and ladder game. ఇది ప్రారంభించింది ఇండియాలో. మన పూర్వీకులు అప్పుడే దీన్ని కనిపెట్టారు.
ఇది మీకెలా తెలుసు సార్ అసలు?
Paramapatham ఒక మామూలు ఆట కానే కాదు. ఇక్కడ చూసావంటే సూర్యుడు, చంద్రుడు 24 గంటలు.
24 గంటలు?
ఎస్, సూర్యుడు ఈ రాశిలో 12 నెలలు ఉంటాడు, చంద్రుడు 30 రోజులు ఉంటాడు. కింద ఇదొక గడియారం.
సార్ ప్లీజ్ వద్దు, తర్వాత ఈ Game బోర్డు ఓపెన్ అయిపోతుంది.
ఇదొక లాకింగ్ మెకానిజం.
అది సరైన పొజిషన్లో ఓపెన్ చేస్తే. ఇది అలా కాదు, ఖచ్చితంగా దీనికి ఆప్షన్ ఉంటుంది. ఈ బోర్డు తిప్పు వెనకేముందో చూద్దాం.
సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు సాక్షులై వెలిగే ఈరేడు జగము. కుట్రలే జరుగును ఈ ఎల్ల కాలం. మదిలోన మెదిలే తప్పులు ఒప్పులు, దాయాల కదలికతో ఆట మొదలయ్యి మాయలే పెరుగును, మోసమే గెలుచును. పరమపదమాడితే పరమునే చేరును. ఆటతో పాటుగా ఆటంకాలే ముగియును. వరములే నీకు సోపానమై నిలుచు. కరములే తగిలిన మరల మొదలవును.
అరుణ్, నేను ఆ Game ముగించే టైంలో నువ్వు కూడా చచ్చిపోయావు. అది నాకు తగలాల్సింది, కానీ ఇప్పుడు అంతా ముగిసింది కదా.
నువ్వు చెప్పినట్టే చాలా విషయాలు జరిగి ఉంటే ఇది ముగింపే, కానీ ఇదొక ప్రారంభం యొక్క ముగింపు.